ఇప్పటి వరకు ఎన్నో నిందలేశారు, మీరు విడిపోవటానికి నేను కారణమన్నారు. కానీ కాదు, 100% కాదు. మీరందరూ కలిసి ఉండాలని నాకు ఇష్టం, మీ అన్నదమ్ములు కలిసి ఉండాలని నాకు ఇష్టం కాబట్టి నేను 29 ఏళ్ళు ఎక్కడ బయటికి రాలేదు. కానీ నన్ను టార్గెట్ చేసి చాలామంది మీకు నెగిటివ్గా చెప్పి ఇలా చేయించారు మీ చేత. అయిపోయింది, జరిగిపోయింది. ఇప్పుడు ఏమంటారు మీరు? నేను ఇంతకు ముందు కూడా చెప్పా, మీరేం దాన్ని లెక్కలోకి తీసుకోలేదు. నిజంగా మీ తమ్ముడు మీకు కావాలనుకుని ఉంటే, నిజంగా మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉండుంటే, ఆయన ఆరోగ్యం బాగలేనప్పుడు మీరు ఖచ్చితంగా వచ్చి ఆయన పలకరించి మీరు దగ్గర తీసుకుంటే శాంతమ్మ మీ మధ్యలోకి వస్తుందా? ఆపగలదా? మీరు అక్కడికి వస్తే నేను ఆపగలనా మిమ్మల్ని? ఎందుకు సార్ ఇంతలా మాటలు మాట్లాడతారు మీరు? ఆమె వల్ల ఇదంతా జరిగిందని. నేనెంత మీకు సముద్రంలో నీటి బిందు లాంటి దాన్ని, కలుపుకొని ఉంటే కనిపించేదాన్ని కాదు. మీరు కలుపుకోకపోయినా పర్వాలేదు, మా బతుకు మమ్మల్ని బతకనియండి, మా లైఫ్ మాకుండనీయండి. మీరు అబాస్పాలు చేయొద్దు. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, మీకు అంత మాత్రం అర్థం కాదా? నాకు ఒక పాప ఉంది, ఆ పాప ఎవరు? మీ ఇంటి బిడ్డ, మీ రక్తం. మీరు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడి నన్ను ఇంత అన్యాయంగా మీరు ప్రెస్ ముందర, అంటే మీరు ఏ ఇంటర్వ్యూలు చేసినా కూడా దానికి హెడ్లైన్ నా పేరా? ఏం న్యాయం అండి ఇది? మీరు ఏ విధంగా మీరు దుష్టశక్తి అంటారు? మీరు ఎవరు దుష్టశక్తులు? తమ్ముడు ప్రాణాపాయ పరిస్థితుల్లో హాస్పిటల్లో పడి ఉంటే చూడాలన్న మనసు లేని మిమ్మల్ని అనాలి ఆ మాట, నన్ను కాదు. మరి ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీ ముందు మరి ఏంటి ఆ సంచలనమైన నిర్ణయం అంటే, నన్ను మేకపాటి కుటుంబం కోడలినైనా నేను కోడలిని అవునా కాదా చెప్పండి. నన్ను పెళ్లి చేసుకొని 30 ఏళ్ళు అవుతుంది, నాకు ఒక పాప ఉంది. మరి నేను ఎవరు? నా బిడ్డ గతి ఏంటి? నేను నా పాప ఏం కావాలి సమాజంలో? మాకేంటి, మా దారేంటి? మీరు శేఖర్ రెడ్డి గారికి ప్రాపర్టీ ఇవ్వకపోతురు. శేఖర్ రెడ్డి గారిని మీరు కలుపుకోమంటే మీరు కలుపుకోకుండా శాంతమ్మ వల్ల మేము విడిపోయినామన్నారు. అందుకే ఈ పొద్దు ఆ సంచలనమైన నిర్ణయం ఏంటంటే, ఈ పొద్దు చంద్రశేఖర్ రెడ్డి గారిని, ఆయన మొదటి భార్య అయిన తులసమ్మని ఇద్దరిని నేను కలిపి మీ చంద్రశేఖర్ రెడ్డి గారిని మీకు అప్పచెప్పి, ఇప్పుడు బాగున్నారు ఆయన, 4 తూర్లు మీరు పట్టించుకోకపోయినా మీరు బయటేసినా నేను నా బిడ్డ కరోనా టైంలో తెగించి మేము శేఖర్ రెడ్డి గారిని కాపాడుకున్నాం. ఇప్పటి వరకు కూడా కాపాడుతున్నా, ఆరోగ్యంగా ఉన్నారు శేఖర్ రెడ్డి గారు. నేనేమి తీసుకోవాలా, ఆయన బిడ్డకి ఏమైతే ఇచ్చినాడో ఆ కొద్దిపాటి పొలమే, ఇంకేమీ లేదు. ఆ కొద్దిపాటి పొలం ఆయన పుట్టిన ఆ బిడ్డకి ఇచ్చారు. దానిని కూడా మీరు అడ్డగిస్తున్నారు. కానీ అది ఏం కాదు, భగవంతుడున్నాడు, ఆ పాపకు వచ్చే రూట్లో వస్తుంది, రాకుండా పోదు.
నేనేం మీకు వ్యతిరేకం కాదు. ఇంతవరకు 29 ఏళ్ళు మిమ్మల్ని చాలా అభిమానించాను. మీరంటే నాకు చాలా ఇష్టం కూడా. ఇష్టపడి మీ ఇష్టం కోసమే, మీ ప్రేమను పొందటం కోసం 28 సంవత్సరాలు తపన పడ్డా నేను. కానీ నాకన్నా మీరెవరో బయట వాళ్ళని ఆదరించారే తప్ప నా విషయంలో మీరు విషం కక్కారు. ఎంతకాలమని నేను పడాలి? నా బిడ్డ పోనీ నేను ఉంటా నాలుగు గోడల మధ్య, ఆమె రాజకీయాలు వద్దు, నాకు వద్దు, నేనేం కోరుకోవట్లే రాజకీయాలు కావాలని. నేనేం మొదటి నుంచి రాజకీయం చేశానా? నేను 29 ఏళ్ళు ఇంట్లో లేనా? మీరు రాజమోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా, మీరంటే నాకు చాలా గౌరవం ఉండేది, నేను చాలా గౌరవించేదాన్ని, బావగారు అని చెప్పుకునేదాన్ని, ఎక్కడైనా మీకు దండం పెట్టేదాన్ని. నేను ఎప్పుడు ఇంటికి పెద్ద పెద్ద మీరని దండం పెట్టుకునేదాన్ని. మీరు అపార్థం చేసుకున్నారు నన్ను, మీరు ఇలా మాట్లాడుతారు అనుకోలేదు నన్ను మీడియా ముందు. మీరు, నేను చాలామంది చర్చి పంపించాను, కానీ ఆ దుర్మార్గులు మీకు చెప్పిండ్రో లేదో నాకు తెలియదు. నేను మీతో ఒకసారి మాట్లాడుకుని మీరు చెప్పినట్టు నేను వినాలని నిర్ణయించుకున్నా. కానీ మీకు నాకు మధ్యలో ఉండే దుర్మార్గులు అలా జరగనీలేదు. దుష్టశక్తి శాంతమ్మ కాదు, మీ ఇంట్లోనే ఉన్నారు, మీ చుట్టే ఉన్నారు, మీ కుటుంబ సభ్యుల్లో కూడా ఉన్నారు. అది మీరు తెలుసుకోకుండా బంగారం లాంటి లక్ష్మణ్ లాంటి మీ తమ్ముడిని మీరు దూరం చేసుకున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, మీరు కలిసి ఉండటానికి శాంతమ్మ కారణం అనుకుంటే శాంతమ్మ అయిపోతుంది ఎలక్షన్. నాకు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు నాకు వైసీపీ నుంచి తీసి అక్కడ పడేశారు. అలాంటి నాకు ఒక పోస్ట్ ఇచ్చి నన్ను మళ్ళీ నిలబెట్టిన దేవుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకనే ఆయన కోసం నేను కొంచెం చేయాలనుకున్న ప్రచారం చేశా, నా శక్తి ఉన్నంత చేశా, నా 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 పరిధిలో ఎంతవరకు ఉంటుందో అంతవరకు చేశాను నేను. కాబట్టి నాకు చాలు, ఈ ఆనందం చాలు. నాకు రేపు ఏదో ఒకటి, ఏదో చిన్న ఉద్యోగం నేను బాబుగారిని అడుక్కుంటాను, ఆయన నాకు ఏదో ఒకటి చూపిస్తారు దారి, నా బిడ్డని నేను చాక్కుంటాను. మీరు నా మీద వేస్తున్న నిందలన్నీ నేను అబద్ధమని బహిర్గతంగా చెప్తా ఉన్నా. అది మీకై మీరు అన్నారో లేదో నాకు తెలియదు. మీకు చెప్పుడు మాటల వల్ల కొన్ని దుష్ట శక్తులు మీ చుట్టూ చేరి మీకు మాకు దూరాన్ని పెంచి ఇటువంటి పరిస్థితిని మనం మీరు మేము ఎదుర్కొనేలా చేశారు. కాబట్టి అయినా జరిగింది ఏదో జరిగిపోయింది, నష్టం జరిగింది, అందరికన్నా ఎక్కువ నష్టం జరిగింది నాకు, నా బిడ్డకి, చంద్రశేఖర్ రెడ్డి గారికి. మమ్మల్ని ఆదుకోవాలని చంద్రశేఖర్ రెడ్డి గారి తపన. వద్దు, మమ్మల్ని ఆదుకోని కూడా అక్కర్లేదు, ఆయన బాగుంటే చాలు నాకు, ఆయన గౌరవంగా ఉంటే చాలు. అందుకే గౌరవంగా ఉన్న నేను గౌరవంగా బ్రతకాలనుకుంటున్నా. నేను కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యంగా బాగున్నప్పుడే నేను మీకు అప్పచెప్తా ఉన్నా. మీరు ఏ డేట్ రెడీ చేస్తారో చెప్పండి, ఆ డేట్కి నేను సిద్ధం. 4 సార్లు 4 దూర్లు అనారోగ్య పాలైపోయిన శేఖర్ రెడ్డి గారిని పలకరించడానికి రాని మిమ్మల్ని అనాలి, నన్ను కాదు. ఎందుకు మాట్లాడతారు? ఎత్తితే మా కులాన్ని తిడతారు, ఆడవాళ్ళనైతే బాపనామ అంటారు, మగోడినైతే బాపనోడు అంటారు. ఏంటి ఎందుకు మాట్లాడతారు కులం ఎత్తి?
బ్రాహ్మణుడు అంటే ఎవరు? బ్రహ్మ నుదుటి నుంచి పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులు. మీరు పుడితే బ్రాహ్మణులు కావాలి, మీ వాళ్ళకి పేరు పెట్టడానికి బ్రాహ్మణులు కావాలి, వీళ్ళు స్కూల్లో చేరడానికి బ్రాహ్మణులు కావాలి, పెళ్లి చేసుకోవడానికి బ్రాహ్మణులు కావాలి, బిడ్డలు పుడితే బ్రాహ్మణులు కావాలి, అమెరికాకు పంపిస్తే బ్రాహ్మణుడు కావాలి, చచ్చిపోతే బ్రాహ్మణుడు కావాలి, కర్మకు బ్రాహ్మణుడు కావాలి, చివరికి పిండం కాకులు తినాలన్నా కూడా బ్రాహ్మణుడు కావాలి. అలాంటి బ్రాహ్మణులు ఎందుకంటే అలా మాట్లాడతారు అగౌరవంగా? బ్రాహ్మణుడు ఎప్పుడు కూడా దేవుడు మనం తప్పు చేసినప్పుడు భగవంతుడు కాపాడతాడేమో తెలియదు, కానీ బ్రాహ్మణుడు తప్పు చేసినప్పుడు బ్రాహ్మణుడిని కాపాడలేరు. బ్రాహ్మణుడు, ఒక నిమిషం ఆపండి, ప్రచారం పోయారు. నేను ఇంటింటికి పోయి నా బిడ్డకి న్యాయం చేయమని అడుగుతాను, నేను ఖచ్చితంగా అడుగుతాను నేను. ఎందుకంటే నాకు ఎవరు లేరు, అమ్మ లేదు, నాన్న లేదు, ఎవరు లేరు, ప్రజలే దేవుళ్ళు. ఆ దేవుడు నమ్ముకున్న ప్రజాక్షేత్రంలో ఉంటా. అంత దూరం వెళ్ళకుండా మీరు ఆలోచించండి. అంటే మీరు నాకు న్యాయం చేస్తారులే తర్వాత సంగతి. ముందు చంద్రశేఖర్ రెడ్డి గారిని మీరు వద్దనుకుంటే నాకు వదిలేయండి. అసలు శేఖర్ రెడ్డి మీ మనిషా నా మనిషా ముందు అది చెప్పండి. మీరు బంధాలు పెట్టుకుని రేపు లీగల్గా మాట్లాడొద్దు. మీరు బంధం నాకు అనిపించినప్పుడు నాకు వదిలేయండి, మీకు బంధం అన్నప్పుడు మీరు తీసుకోండి. ఇటా అటా ఏదో ఒకటి ఇక్కడ ఈ ప్రెస్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా.